స్వభావ స్వచ్ఛత, స్వభావ స్వచ్ఛత. తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
పర్యావరణాన్ని కాపాడుకుందాం.
క్లీన్ కదిరి, క్లీన్ కదిరి. తరిమి కొడదాం, తరిమి కొడదాం. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. స్వభావ స్వచ్ఛత, స్వభావ స్వచ్ఛత. క్లీన్ కదిరి. రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం.
స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత అనే కార్యక్రమము ఈరోజు సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు రోజువారీ కార్యక్రమముగా వివిధ కార్యక్రమాలు, డ్రైనేజ్ క్లీన్ అయితేనేమి, తర్వాత ప్లాస్టిక్ నిరోధించడం అయితేనేమి, సిల్ట్ తీయడం అయితేనేమి, ఇలాంటి కార్యక్రమాలన్నీను దాదాపుగా సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుండి అక్టోబర్ రెండవ తారీఖు వరకు ప్రతిరోజు నిర్వహించబడుతుంది. ముఖ్యంగా ఈ స్వచ్ఛత,
ఈ సేవ.
స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత అనేది సెంట్రల్ గవర్నమెంట్ ప్ర ప్రవేశపెట్టిన స్కీమ్ అండి. ఇది మన గాంధీ మహాత్ముని కలల మేరకు భారతదేశం అంతా స్వచ్ఛందంగా ఉండాలని, నీట్గా ఉండాలని, పచ్చదనంగా ఉండాలనేసి ఆయన కల మన మోదీ గారు, మన ప్రైమ్ మినిస్టర్ గారు ఈ స్కీమును తీసుకొచ్చారు. మన శాసనసభ్యులైనటువంటి కందికుంట వెంకట ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, తర్వాత మన కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు శానిటరీ సెక్షన్ మొత్తం పారిశుద్ధ కార్మికులు, శానిటరీ సెక్రటరీసు, మా ఆఫీసు సిబ్బంది మొత్తం అందరూ, సచివాలయ సిబ్బంది అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని వీ తిరువీధుల్లో క్లీన్ చేసుకుంటూ మొత్తము తిరువీధులన్నీ తిరుక్కుంటూ మొత్తం పారిశుద్ధ్య కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ ప్రతి చోట క్లీన్గా ఉండాలి అనేసి నినాదాలు ఇస్తూ వీధి వీధి తిరుగుతూ ఈరోజు ప్రజల్లోకి మొత్తం కదిరంతా ప్లాస్టిక్ లేకోకుండా, వాడుకోకుండా, తర్వాత ఎక్కడ పడితే అక్కడ చెత్తలు వేయకోకుండా ప్ర ప్రతి ఒక్కరూ ఒక మున్సిపాలిటీ సిబ్బంది వస్తారని లేదు ఇంకెవరైనా చూస్తారనే ఉద్దేశంతో కాకోకుండా ప్రజలందరూ ఎవరికి వారిగా స్వచ్ఛందంగా ప్లాస్టిక్ వాడకం అయితేనేమి, ఈ కాలువల్లో చెత్త వేయకోకుండా అందరూ కూడా బాధ్యతగా వ్యవహరించి బాధ్యతాయుతంగా ప్రవర్తించాలనేసి ముఖ్య ఉద్దేశంతో ఈ స్కీమును తీసుకొని రావడం అయింది. మన శాసనసభ్యులు గారు ముఖ్యంగా ఏం చెప్తారంటే, మన మొత్తం కదిరంతా కూడా చాలా బాగా పచ్చదనంగా నీట్గా ఉండాలి అనేసి ఆయన కూడా ఆ, ప్రతిసారిను ఆలోచిస్తుంటారు కాబట్టి మనమందరం కూడా మన వంతు ప్రకారము మున్సిపాలిటీ సిబ్బంది వచ్చినప్పుడే చెత్తని ఇస్తూ ఆ, వా- మా అందరికీ తోడ్పడాలనేసి ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకోకుండా నీట్గా ఉండేటట్టు మీరు కూడా మాకు సహకరించాల్సిందిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన కదిరి పుర ప్రజలకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.